అందరికీ నమస్కారం అండి. ప్రజెంట్ నేను ఈ టైంలో వీడియో తీయడం కారణం ఏంటంటే, ట్రైల్ మొత్తం నేను ఓపెన్ ప్లేస్లో పెట్టేశాను. సో మొలకైతే వచ్చేసిన మనకి. సో మార్నింగ్ అయితే మీకు చూపిస్తాను ఎలా పెట్టాము, మొలక ఎన్ని రోజులకు వచ్చింది, సో డీటెయిల్స్ మొత్తం చెప్పడం జరుగుతుంది. కాకపోతే మనకి ఏంటంటే ప్రజెంట్ నాకు ఒక దానిమ్మ గురించి ఒక వీడియో తీస్తే అందులో కొన్ని కామెంట్స్ వచ్చినాయి సబ్స్క్రైబర్స్. ఎలాగంటే, సార్ మీరు కొంచెం ఓవర్ చేస్తున్నారు అని కొంచెం చెప్పారు వాళ్ళు. సో నేను చెప్పేదంటే సబ్స్క్రైబర్ ఎవరికైనా సరే నాకు తెలిసిన పంటలు కొన్ని ఉంటాయి. సో అన్ని పంటలు నాకు తెలియని రూల్ ఏం లేదు ఇక్కడ. నాకు తెలిసిన పంటలు ఏది మిరప, వాటర్ మిలాను, పత్తి, అలాగే వరి పొలము, అలాగే మనకు వచ్చేసి బొప్పాయ, కొన్ని కొన్ని ఇతర పంటలు తెలుసు. అలాగని చెప్పి నాకు అన్నీ తెలియదు. కాకపోతే మనం వెళ్ళింది అక్కడ వినుకొండ గ్రామం, పల్నాడు డిస్టిక్ వెళ్ళాము. సో అక్కడ ఏంటంటే అక్కడ రైతుకు వచ్చేసి మనకి బొప్పాయి ఫీల్డ్ విజిట్ పిలిచారు. బొప్పాయి గురించి మనం చెప్పాము, వాళ్ళు విన్నారు. సో ఓకే, అది ఓకే పక్కన పెట్టింది. కాకపోతే అక్కడ సార్ వచ్చేసి మనకి అంజీరా, అలాగే ప్రొమోగ్రెనేట్ అంటే దానిమ్మకాయ కూడా వేస్తున్నారు వాళ్ళు. అలాగే ఇతర పంటలు వేశారు, బొత్తాయి కూడా వేశారు వాళ్ళు. సో అక్కడ వేశారు. అంత ఫార్మింగ్ చేసినప్పుడు మనం ఏంటంటే అంత దూరం వెళ్ళాక వీడియో తీసుకోకపోతే బాగోదు కండి. ఎందుకు బాగోదు అంటే రేపటి రోజు మనం ఒక లాంగ్ వీడియో వచ్చి 1 లక్ష మంది చూసినా కూడా ఒక 10,000 మందికి రైతు కూడా ఉపయోగపడుతుంది. ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మనకి దానిమ్మ గురించి చెప్పారు, అంజీరా గురించి చెప్పారు. ఇంకా వీడియో అంజీరా ఇంకా పెట్టలేదు నేను. సో ఏంటంటే కొత్త వాళ్ళు రైతులు చాలామంది సాగు చేసే వాళ్ళు ఉంటారు. సో చాలామంది రైతులు ఇప్పుడు ఏంటంటే ఇతర ఇతర పెట్టాలు చేద్దాం సాగు అని చెప్పి అనుకుంటున్నారు. సో వాళ్ళకు చాలా వరకు ఉపయోగపడతాయి వీడియో వచ్చేసి. దాని మీద గురించి సీడ్, ఎలాంటి సీడ్ తీసుకోవాలి, ఎలాంటి విత్తనాలు ఎంచుకోవాలి, అలాగే ఎలా మనకి కల్టివేషన్ చేసుకోవాలి, వాటికి ఎలా మందులు వాడుకోవాలి. సో సార్ మొత్తం పూర్తి చెప్పడం జరిగింది అంజీరా గురించి. లైఫ్ టైం పంటలు అంటే అవి లైఫ్ టైం పంటలు, ఈ రోజు రేపు తుడుచుకునే పంటలు కావు. సో నాకు తెలియకపోయినా కూడా నాకు అక్కడ తెలిసిన విషయం వీడియోలో ఎక్కడ కూడా నేను చెప్పలేదు. సో అంతా సారే చెప్పిండు. కాకపోతే జస్ట్ నేను నిల్చున్నాను. కానీ కామె వాళ్ళు అడిగారు కదా, వైట్ షర్ట్ వేసుకొని స్టే అంటే పండుకొని వీడియో తీయాలి, ఏంటంటే నిల్చొని వీడియో తీయకుండా పండుకొని వీడియో తీయాలి. నేను ట్రావెలింగ్ చేసి 2 డేస్ ట్రావెలింగ్ చేస్తే అక్కడ నేను చేరుకున్నాను. అక్కడ అంత వర్షం వచ్చినా కూడా నేను ట్రావెల్ చేశాను. సో నేను అక్కడ టోటల్ నేను వీక్ అయిపోయాను చాలా వరకు. అది నాకు అప్పుడు హెల్త్ కూడా కొంచెం ప్రాబ్లం ఉంది. కాకపోతే ఏంటంటే మీరు కామెంట్ చేసే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించి చేయండి. అక్కడ నేనేదో మందు అక్కడ చెప్పలేదు దాని గురించి. సో అక్కడ జస్ట్ వీడియో తీశాను, అక్కడ ఎలా వాడారు సారు, ఏ మొక్కలు తీసుకున్నారు, ఎక్కడ నుంచి తెప్పించారు, వాటికి ప్రాసెస్ ఏందని చెప్పి అడగడం జరిగింది. అంతేకానివ్వండి, తీయడం కారణం వీడియోస్ ఏంటంటే చాలామంది రైతులకు ఉపయోగపడుతుంది ఎంతో కొంత, వేసే వాళ్ళకి ఎంతో కొంత. ఈ రోజు నేను వీడియో పెట్టి 2 డేస్ అవుతుంది, 46 మంది నాకు ఫోన్ చేశారు రైతులు వచ్చేసి. దేనికంటే దానికాయ సాగు గురించి ఆ రైతు నెంబర్ తీసుకుని 46 మంది నాకు నెంబర్ అడిగారు. ఎందుకు అంటే చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా తెలియాలి కదా, సజెషన్ తెలుసుకుంటారని చెప్పేసి. సో ఎవరైనా సరే ఇలాంటి మన ఛానల్ చూసే వాళ్ళు కామెంట్స్ పెట్టండి. కాకపోతే పెట్టే ముందు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఆలోచించి పెట్టండి. ఉందిగా ఫోన్ అని చెప్పి ఎట్ట పడితే అట్ట కాదు, నేను ఏ కామెంట్ రిసీవ్ చేసుకుంటాను. కాకపోతే అక్కడ నేను ఏది కూడా బ్యాడ్గా నేను వర్తించలేదు. సో అలాగని చెప్పేసి ఏదో పండుకొని నిల్చొని అట్లా ఏం కాదండి. చెప్పే ముందు రాసే ముందు కూడా ఆలోచించి పెద్దవాళ్ళని సరే ఎవరైనా సరే రాయండి. ఎందుకంటే అందరికీ బాగుంటుంది అది. నేను రైతు కోసమే సేవ చేస్తున్నాను. సో రైతు గురించి నేను అన్ని వీడియోలు తీస్తున్నాను. అంతేగాని నాకు తెలిసిన చెప్పి నేను అన్ని అనట్లేదు. నాకు కొన్ని తెలిసిన పంటలు ఉంటాయి, కొన్ని తెలియని పంటలు ఉంటాయి. కానీ తెలుసుకొని చెప్పడమే అది రైతు ధర్మం. నా యొక్క ఛానల్ ఏంటంటే UT for UT అంటే.